గురుర్బ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాదేవతాభ్యో నమః. సభాదేవతాభ్యో నమః అంటే మీ అందరిలో దేవుడు ఉన్నాడని అర్థం. అలానే అంతటా దేవుడు ఉన్నాడని అర్థం. మన కనబడకుండా మన పక్కన దేవుడు కూర్చోవచ్చు అని కూడా అర్థం వస్తుంది. అయితే మనం ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. పెద్ద పిల్లలు ఎప్పుడు అదే అంటాను, మనం పెద్ద పిల్లలు సరిగా ఉంటే చిన్నపిల్లలు ఆటోమేటిక్గా చూసి నేర్చుకుంటారు. లేదంటే మీ రెస్పాన్సిబిలిటీ వాళ్ళని డిసిప్లిన్లో పెట్టాల్సిన బాధ్యత మీదే. అయ్యా నేను చివరిగా అక్క పక్కకు వచ్చి అక్క దగ్గరకు వచ్చి ఈ రోజు మనం ఏం చేస్తున్నాం, అంతకుముందు గోత్రం తెలుసుకున్నాం, చాలా మంచి పని. మిగతా వాళ్ళకి తెలియదు, మీ గోత్రాలు మీకు తెలుసు. అంటే ప్రతిరోజు మీ పూర్వీకులని మనం తలుచుకుంటున్నాం, మన పూర్వీకులు మనం తలుచుకుంటున్నాం. వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఉన్నాం, వాళ్ళే లేకపోతే మనం లేము. అలా తలుచుకోకపోవడం కృతజ్ఞత. అంటే ఎవరి దగ్గర హెల్ప్ తీసుకొని మోసం చేస్తారు చూడు, అది కృతజ్ఞత. కృతజ్ఞత, కృతజ్ఞత, కృతజ్ఞుడు అంటారు. అంటే మోసం చేసినవాడు, హెల్ప్ సహాయం తీసుకొని వాడిని మర్చిపోయినవాడు, సహాయం తీసుకొని వాడికి ఎగ్గొట్టినవాడు, సహాయం తీసుకొని వాడిది వదిలేసినవాడు కృతజ్ఞుడు అంటారు వాడిని. మనం కృతజ్ఞతగా బ్రతకాలి, కృతజ్ఞుడుగా బ్రతకూడదు, అంటే మోసం చేయకూడదు. అలా మన గురువుల నుంచి మనం పెద్దవాళ్ళ నుంచి వచ్చినప్పుడు వాళ్ళని తలుచుకోవాలి కదా. పోన్లే అట్లీస్ట్ ఇంతమంది పిల్లలు పెద్దవాళ్ళైనా మనం తలుచుకుంటున్నాం. రెండోది సంకల్పం మనం చెప్పినప్పుడే మనం దినవార ఫలాలు కూడా మనం తెలుసుకోవాలన్నాం కదా. దినం ఏంటి, వాటి రోజు ఏం రోజు, ఏ తిథి, తిథి వార నక్షత్రాలు. నా ఉద్దేశం తిథి వార నక్షత్రాలు తెలుసుకోవాలి. నక్షత్రం తెలియకపోయినా కనీసం ఏ తిథి ఏ పక్షంలో ఉన్నా. సో ఇప్పుడు ఉన్నది మన ఏ పక్షం? శుక్లపక్షం. శుక్లపక్షం ప్రతి 15 రోజులకి మారుతూ ఉంటుంది పక్షం. ఫస్ట్ 15 రోజులు శుక్లపక్షం, పౌర్ణమి తర్వాత వచ్చేది కృష్ణపక్షం. మీరు ఇక్కడి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. చంద్రుడు చూసినప్పుడల్లా గుర్తొస్తుంది, ఓ ఇప్పుడు శుక్లపక్షం, ఎందుకంటే పెరుగుతున్నాడు. చంద్రుడు తగ్గుతూ ఉన్నాడు అనుకోండి కృష్ణపక్షం, చంద్రుడు పెరుగుతున్నాడు అనుకోండి శుక్లపక్షం. అలా గుర్తుపెట్టుకోవచ్చు. నిన్న చంద్రుడు చూశారు, పెద్దగా ఉన్నాడు, ఇవాళ తగ్గాడు అంటే కృష్ణపక్షంలోకి వచ్చాం. అంటే ఇదేమవుతుంది, తగ్గి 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 అమావాస్యలోకి వెళ్ళిపోతుంది. అర్థమైందా? అలా పెరిగి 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 పౌర్ణమికి వస్తుంది. కృష్ణుడు చంద్రుడికి ఇలా కళలు తగ్గడానికి పెరగడానికి కారణం దక్ష ప్రజాపతి శాపం ఒకటి ఉంది. అని క్షయరోగం రావాలన్నాడు అని శాపం పెడితే శివుడు దాన్ని డిస్కౌంట్ ఇచ్చాడు. ఇచ్చి నీకు ఆ శాపం ఎటు ఉంది కాబట్టి అందుకే నీ కళలు తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి. అందుకే చంద్రుడు పడిపోవడం పెరగడం, పడిపోవడం పెరగడం ఇది జరుగుతుంటుంది. ఆయన జీవితమే పోవాల్సింది అసలు.
అలా అందరూ వద్దనుకున్న చంద్రుణ్ణి, అంత దారుణంగా క్షయవ్యాధి వచ్చిన చంద్రుణ్ణి అందరూ వద్దనుకుంటారు కదా, అలాంటి వాడిని తీసి నెత్తి మీద పెట్టుకున్నవాడు ఎవరు? శివుడు. శివుడు గొప్పతనం అదే, లోకమంతా వద్దన్న తీసి నెత్తి మీద పెట్టుకుంటుంటాడు ఆయన. లోకమంతా వద్దు అనే ఐటమ్స్ అన్నీ ఆయన నెత్తి మీద ఉంటాయి. చూడండి, పాము ఎవరైనా పెట్టుకుంటారా? ఆయన దగ్గర ఉంది. తోలు ఎవరైనా కట్టుకుంటారా? ఆయన దగ్గర ఉంది. శ్మశానంలో పనికిరాని బూడిద ఎవరైనా తీసుకోపోతారు ఇంటికి? ఒంటికి రాసుకున్నాడు. అది ఏంటి అర్థం? పనికిరాని వస్తువులు ఆయన పెట్టుకుంటాడని కాదు, అవన్నీ గొప్పవిరా మీకు తెలియట్లేదని చెప్తున్నాడు ఆయన. విభూది అన్నిటికంటే గొప్పది. విభూది మంగళకరం. విభూది ఎవరు రాసుకుంటే, విభూది పెట్టుకున్న వాడిని చూస్తే వాడి ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలిగి తీరుతుంది. విభూది పెట్టుకున్న వాళ్ళ మొహం చూస్తే చాలు వాడికి కలిసి వచ్చేస్తుంది. మనం బయటికి వెళ్తాం, ఎవడో విభూది పెట్టుకొని ఎదురు కనబడ్డాడు, వాడికి దండం పెట్టేసుకోవాలి. శివ అబ్బా ఇలా కనబడ్డావా స్వామి, త్రిపుండ్రాలు వేసుకొని కనబడ్డావా, లేదంటే ఆడపిల్లలు ఇలా విభూతి పెట్టుకొని వెళ్తుంటారు, ఆహా ఎంత బాగా కనబడ్డారు అమ్మవారు అనుకొని పోవాలి. బొట్టు లేకుండా మీరు ఫోటో తీసుకోండి, బొట్టు పెట్టుకొని ఫోటో తీసుకోండి, ఎంత మార్పు ఉంటుందో. ఫేస్ చూడంగానే అసలు ఎవరైనా మీ ఫేస్ చూడంగానే అలా అట్రాక్షన్ ఉంటుంది, ఆ కళ ఉంటుంది ఫేస్లో. కుంకుమ నేను గురించి మాట్లాడేది, మిగతా చుక్కలు డాట్లు ఫుల్ స్టాప్లు కామాల గురించి మాట్లాడట్లే. అర్థమైందా? నల్ల బొట్టు ధరించరాదు. Black colour bindi is not allowed, that will attract bad energy. Black బొట్టు ఎంతమంది పెట్టుకుంటారో మీరు డేంజర్ జోన్లో ఉన్నారని అర్థం. ఎవరైనా రాశి ఫలంగా వస్తే అది ఓకే, మీ జాతక రీత్యా పెట్టుకోమంటే అది ఓకే. కొంతమందికి శని గ్రహం ఉంటారు అధిపతి, అయినా కూడా రెడ్ ఉండాలి. ఆడపిల్లలు రెడ్ కలర్ బొట్టు లేకుండా ఉండకూడదు. అంతే, మీ రాశాధిపతి ఏదైనా కావచ్చు, రెడ్ మ్యాండేటరీ. దాని మీద అధిపతి ప్రకారం కొంతమంది ఎల్లో పెట్టుకోమంటారు, కొంతమంది బ్లాక్ పెట్టుకోమంటారు, కొంతమంది వైట్ పెట్టుకోమంటారు. రాశి యొక్క లక్షణాలు బట్టి, అధిపతి లక్షణాలు బట్టి మారుస్తూ ఉంటారు. అర్థమైందా? సో కంపల్సరీ రెడ్ మ్యాండేటరీ ఆడపిల్లలు. అది కూడా ఎక్కడ పెట్టుకోవాలి? కనుబొమ్మల మధ్యలో పెట్టుకోవాలి. అదే మన యొక్క మనసు ఉండే స్థానం. మనసు ఎక్కడుందంటే ఇక్కడ ఉంది. అందుకనే ఏ ఫింగర్ అంటే ఆ ఫింగర్ కాదు నాన్న బంగారు కొండలు, రింగ్ ఫింగరే. ఇండెక్స్ అసలు వాడద్దు, ఇండెక్స్ ఫింగర్ అసలు వాడద్దు. This is for ego. నేను ఇట్లా చూపిస్తాడు కదా, నేను నువ్వు అంటాడు, ఆ డిఫరెన్షియేషన్ చూపించేది ఇది. అందుకే సాధనకి పనికిరాదు. అందుకనే జపం చేసేటప్పుడు ఈ ఫింగర్తో చేయరు, వదిలేసి ఇలా చేస్తారు జపం. అర్థమైందా? అంటే అర్థం ఏంటి? నేను నా ఈగోను వదులుకొని సాధన చేస్తున్నా. ఎవరి కోసం? భగవంతుడి కోసం. అందుకని బొట్టు పెట్టేటప్పుడు ఈ ఫింగర్ పెడితే తిడతారు. ఇవన్నీ తెలవాలి మీకు. ఇంటికి ఎవరైనా వస్తే బొట్టు అంటే ఇట్లా పెట్టి ఇట్లా పెడితే కంట్లో పెట్టినట్టు ఉంటుంది, మొహం మీద పెట్టినట్టు ఉండదు. అవునా కాదా? అందుకనే దీనికి ఉన్న స్ట్రెంత్ దీనికి ఉండదు.
దీనికి ఉన్న స్ట్రెంత్ దీనికి ఉండదు. కాబట్టి ఇట్లా పెట్టండి, ఒత్తండి, వస్తుంది. దీనికి అంత స్ట్రెంత్ ఉండదు రింగ్ ఫింగర్. కానీ మరి ఎందుకు గొప్పవాళ్ళు అలా రింగ్ ఫింగర్తోనే పెట్టారంటే దీనికి ఒక గొప్ప సైన్స్ ఉంది. మీరు సింపుల్గా చెప్తున్నాను, శాస్త్రం పట్టుకుంటే సైన్స్ ఆటోమేటిక్గా దానిలో ఉంటుంది. ఎందుకంటే సైన్స్ దేనిలోంచి వచ్చింది? మన శాస్త్రంలోంచి వచ్చింది, వేరే వాళ్ళ పుస్తకాల్లోంచి రాలే. సనాతన ధర్మానికి సంబంధించిన శాస్త్రంలోంచే సైన్స్ పుట్టింది, వేరే వాళ్ళ దగ్గర అలాంటివి ఏమీ లేవు ఎక్స్ప్లెనేషన్స్. నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఆడపిల్లలు గాజులు ఎందుకు వేసుకుంటారంటే నాడులు ఉంటాయి ఇక్కడ. ఆ గాజులు వేసుకున్నందువల్ల కంప్రెస్ అయ్యి బ్రెయిన్ యాక్టివేట్ అయ్యి వాళ్ళు చేయాల్సిన పని ఎక్కువ. పాపం మగవాళ్ళతో పోలిస్తే ఆడపిల్లలు దండం పెట్టేయచ్చు, ఆడపిల్లలు దండం పెట్టేయచ్చు. ఎందుకంటే వాళ్ళు పడేంత కష్టం మగవాడు వేస్ట్, పక్కన పడేయచ్చు. చిన్నప్పటి నుంచే వాళ్ళ లైఫ్ డిజైనింగ్ గమ్మత్తుగా డిఫరెంట్గా టఫ్గా ఉంటుంది. ఒక 8, 10 years, 12 years వరకు ఒక లైఫ్ స్టైల్లో ఉంటారు. 12 నుంచి రాగానే పని అనుకోకుండా కొన్ని నేచర్ రెస్పాన్సిబిలిటీస్ కొన్ని పడతాయి బై నేచర్. మళ్ళీ దవ్వంగానే మ్యారేజ్ అంటాడు. మ్యారేజ్ అనగానే ఇంకో యాయ్ నా దగ్గర కర్ర ఉంది ఇక్కడ, డిస్టర్బ్ చేస్తే మీ డైరెక్షన్లో వస్తుంది సార్ కర్ర. మ్యారేజ్ అవ్వగానే ఇంకో కొత్త రెస్పాన్సిబిలిటీ ఏంటంటే బాధాకర విషయం, ఇల్లు వదిలేసి, చిన్నప్పటి నుంచి పెరిగిన ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి పోవాలి. మనకి పెట్టారు ఈ రూల్స్, అందుకే ఇట్లా ఏడ్చాం, ఎందుకు పనికి రాకుండా. అంటే అందరిని అనట్లే, మగవాడు తొక్కేయాలని చూసే ఆడవాళ్ళని తొక్కేయాలని వెధవ గురించి మాట్లాడుతున్నా. వాడికి ఆ బుద్ధి లేదు. భార్య అంటే ఎవరో కాదు, నాలో సగం. అలా అలా ఈగోయిస్టిక్ భార్య ఉంటే తొక్కాలి తప్పదు. ఎందుకంటే మరీ ఈగో ఎక్కువైతే బుస్సు బుస్సు అంటే ఏమవుతుంది, డేంజర్ అవుతుంది. ఎందుకంటే మొగుని తిడతారు, నీ భార్యను కంట్రోల్లో పెట్టుకోవాలి. అందుకని ఎక్కడ తగ్గాలి ఎక్కడ ఎదగాలి అది అంటారు కదా, అవి తెలవాలి. అందులో ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉండాలి. నువ్వేం నాకు చెప్పేది, నువ్వేం నాకు చెప్పేది, ఇంకా పెళ్ళి ఎందుకు చేసుకున్నారు, నువ్వెందుకు అనుకుంటే ఇంకా పెళ్ళెందుకు? అలా కాదు వెళ్ళాల్సింది. ఆవిడ ఒకటి చెప్పింది వినండి, తప్పు ఉంటే చెప్తే వినే లక్షణం ఉండాలి, ఇద్దరికీ ఉండాలి, హస్బెండ్కి వైఫ్కి ఇద్దరికి చెప్తే వినే లక్షణం. ఫస్ట్ వినండి. అందుకే అంటారు గొప్పవాడు ఎవరు అవుతారా అంటే good listener will become a great personality. బాగా వినే లక్షణం ఉన్నవాడు గొప్పవాడు అవుతాడు. సరే, ఇందాక ఏం చెప్తున్నా, ఆడవాళ్ళ జీవితం అలా. మ్యారేజ్ అవ్వంగానే అక్కడి నుంచి ఇంకో ఇంటికి పోవాలి పాపం, వాళ్ళు ఎవరో కొత్త మొహాలు. అదే లవ్ మ్యారేజ్ అంటే అంతా తెలుసు కాబట్టి ముందే ప్రీ ప్లాన్డ్ మ్యాచ్ ఫిక్సింగ్ లాగా ఉంటుంది కాబట్టి అది ఓకే. బట్ పెద్దలు కుదిర్చిన సంబంధం వెళ్ళి చూస్తారు పాపం పెద్దవాళ్ళు. చూసిన వాళ్ళు విచిత్రం ఏంటంటే ఎవరైతే వెళ్ళి చూసి వచ్చారో వాళ్ళు మాత్రం వాళ్ళతో ఉండరు, ఎవరైతే చూడలేదు అమ్మాయి వీళ్ళు మాత్రం పోయి ఉండాలి. ఎంత గమ్మత్తుగా ఉంది సరే, అందరు పోయి చూసి వచ్చారు సంబంధం, అమ్మాయి అప్పుడు పోలే, అబ్బాయి బాగున్నాడే అది ఇది ఫోటోలు చూపిస్తాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు నచ్చారు అన్నీ చెప్తారు. అందరిని చూసింది ఈ అమ్మాయి చూడలే, పెట్టుకోడు ఫోటో ఒకటే చూసింది. చూసి ఏదో అభిప్రాయానికి వచ్చింది, చేసుకుందామా వద్దా ఏదో డిసిషన్కి వచ్చేసింది. చేసుకుందాం అనగానే ఈ అమ్మాయి ఎళ్ళు ఉంటుంది విచిత్రం, చూసి వచ్చిన వాళ్ళు ఎవరు ఆమెకు తోడు రారు.
ఏ 2 రోజులు వస్తారు కానీ జీవితాంతం ఉండిపోతారండి పెళ్లి కూతురుతో, అక్కడే ఉండరు. ఆ లక్షణం పెళ్లి కొడుకు సైడ్ ఉండాలి. పెళ్లి కొడుకు వాళ్ళ అబ్బాయిలందరూ గుర్తుపెట్టుకోండి, మా ఇంటికి మహాలక్ష్మి వస్తుంది, నన్ను భార్యగా, నాకు భార్యగా, నన్ను భర్తగా స్వీకరించి మా ఇంటికి వస్తుంది మహాలక్ష్మి. అలాంటి ఆవిడ్ని నేను జాగ్రత్తగా చూసుకోవాలి. తప్పులు, అందుకనే ధర్మం ఫస్ట్ మగవాడికి తెలవాలంటారు. ఇంటి యజమాని మగవాడు ఎందుకు అయ్యాడంటే వాడు ధర్మానుష్ఠానం చేసి ధర్మం తెలుసుకొని వచ్చిన ఇల్లాల్ని మహాలక్ష్మీదేవి అనుకొని ఆవిడ అలా స్వీకరించి ఆవిడని ధర్మంలో పెట్టి నువ్వు ధర్మంలో ఉంటూ నీ పిల్లలకు ధర్మం నేర్పియాలి. ఇది సిస్టమ్. దానికోసమే కదా మనం ఈ 1 అవర్ పెట్టుకొని ఇంత గోల. నాన్న చెప్పలేడు, బిజీగా ఉన్నాడు, అమ్మ కూడా బిజీగా ఉంది, లేదు తెలియదు. ఇప్పుడు నెక్స్ట్ రెస్పాన్సిబిలిటీ ఎవరి కోసం? గురువుకే వస్తుంది. అమ్మా నాన్న బిజీగా ఉన్న పిల్లల గురించి పట్టించుకోవాల్సిన బాధ్యత గురువుది. గురువు ఏదైనా అమ్మా నాన్నకి చెప్పన్నా పట్టించుకోవాలి, లేదంటే తనకు తానుగా స్టార్ట్ చేసేయాలి, లేదంటే వాళ్ళ గురువులు చెప్తారు. ఇప్పుడు మనకు అయినట్టుగా శృంగేరి పోయాం నవంబర్లో, అంతకుముందు ఇంట్లోనే చెప్పుకునేవాళ్ళం. ఈ వీడియో రికార్డింగ్ ఇవంతా గోల లేదు అప్పుడు, అంతా కూడా మాకు పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు. నాకు కూడా నా ఇంట్లో వరకు నేను రామాయణం, గరుడ పురాణం అన్నీ చెప్పేవాడిని, పిల్లలకి మంచి బుద్ధులు చెప్పేవాడిని. నిజంగా పిల్లలు ఒక్కొక్కసారి నాకు చెప్తున్నా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అన్నిటికంటే గొప్ప గిఫ్ట్ నాకు అదే అనిపిస్తుంది. ఒక్కొక్కసారి బుక్స్ తెచ్చిస్తుంటారు, దేవుడి పుస్తకాలు కొంతమంది పిల్లలు, కొంతమంది భజన చేసే తాళాలు ఉన్నాయా అవి తెచ్చి గిఫ్ట్ ఇస్తారు. సార్ మీరు భజన చేస్తారు కదా గిఫ్ట్ అని దేవుడికి సంబంధించిన వస్తువులే ఇస్తారు. నాకు ఎంత సంతోషం అనిపిస్తుందో. నా అదృష్టం చూడండి, పిల్లలు ప్రసాదం తెచ్చిస్తారు. ఇవాళ సోమవారం, ఇవాళ సాయంత్రం అనుకోకుండా స్వామివారికి అభిషేకం లేటుగా అయింది, సాయంత్రం చేశా, ఎంబడే కాశీ నుంచి ప్రసాదం వచ్చింది. మనందరూ తీసుకున్నారుగా, అందరు కాశీ ప్రసాదం వచ్చిందా? లేని వాళ్ళు అడిగి తీసుకోండి. కాశీ నుంచి ప్రసాదం వచ్చింది, ఎంత అదృష్టం చూడండి. సోమవారం వచ్చింది, ఎవరికి రాసింది నిన్న అదృష్టం? అందరు అన్నారు ఎయిర్పోర్ట్ జాబ్ మానేసావు, పిచ్చి పని, వేదో పని చేసావు, నన్ను తిట్టారు ఫస్ట్లో. ఎయిర్పోర్ట్ జాబ్ మానేస్తే ఎందుకంటే మంచి శాలరీ, ఇంటి ముందు కారు వస్తుంది, సూటు బూటు, మంచి బాక్సు, స్కూల్కి మీరు వెళ్ళినట్టు వెళ్తే చాలు, ఇంటికి వచ్చేసేయాలి, మంచి శాలరీ వేసుకొని ఇంట్లో కూర్చుంటే చాలు. మా అంటే సాటర్డే సండే హాలిడేస్, పెళ్ళాం పిల్లలు బయట వేసుకుని, అది మానేసుకొని వచ్చినందుకు చాలామంది తిట్టారు. కానీ నాకు లోపల సంతోషం ఏంటంటే రోజు నన్ను దేవుడు ఏదో విధంగా తన కాంటాక్ట్లో పెట్టుకుంటున్నాడు. ఒకసారి కాశీ ప్రసాదం పంపిస్తాడు, ఒరేయ్ నేను ఉన్నాను రా అంటాడు. ఒకరోజు తిరుపతి ప్రసాదం పంపిస్తాడు, నేను గుర్తున్నానా నీకు, ఎప్పుడు వస్తున్నావు అంటాడు. ఒకసారి శ్రీశైలం అంటాడు, ఒకసారి వెంకన్న అంటాడు, లేదంటే మళ్ళీ ఆంజనేయ స్వామి అంటాడు, అమ్మవారి ప్రసాదం అంటాడు, ఏదో ఒకటి. ఎంత అదృష్టం. ఇప్పుడు చదువు చెప్పే ట్యూషన్లు బోలెడు ఉన్నాయి, కానీ ధర్మం చెప్పేది కూడా ఒక టైంగా షెడ్యూల్ పెట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నా గొంతు నొప్పేగా, 20 ఏళ్ళ నుంచి 25 నుంచి దగ్గర ట్యూషన్ చెప్తున్నాను, 1992 నుంచి చెప్తున్నా. ఇదే గొంతు అయిపోయి ఉండాలి కదా దాని పని. గొంతు స్ట్రెయిన్ అయ్యి ఒక్కొక్కసారి స్ప్లిట్ అవుతుంటుంది, ఒక్కొక్కసారి భజన చేస్తాం భయంకరంగా, నెక్స్ట్ డే నీరసం వచ్చేస్తుంది, చాలా నీరసం ఉంటుంది. ఇది కాకుండా ప్రవచనాలు, బయట పోయి క్లాసులు, ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు, బయట పోయి తీసుకోవాలి క్లాసులు, అది కాకుండా మళ్ళీ చదువు, ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ నాకు ఉంటాయి ఉండవా?
మీరేం అర్థం చేసుకోవాలంటే, మా గురువు గారు నా కోసం పర్టికులర్గా నా చదువుతో పాటు ఇంకా 1 అవర్ నా మంచి కోసం, రేపు పొద్దున్న నేను బాగుండి ఆడపిల్లలు ఇంకో ఇంటికి పోవాలి, మంచి ధర్మం నేర్చుకొని పోయారనుకోండి, అబ్బా ఎంత మంచి కోడలు దొరికింది అనుకుంటారు. అబ్బాయిలు నేర్చుకున్నారనుకో, ఎంత మంచి అల్లుడు దొరికాడండి, వీడి కోసం ఇల్లు అమ్మేసి కూడా ఇచ్చేసాను అంటాడు మామగారు. అంటారు లేదా? ఒక మంచి అల్లుడు దొరకాలని అందరి కోరిక, ఒక మంచి కోడలు దొరకాలంటారు. అదే మన రేపు పొద్దున్న లైఫ్. ఇప్పుడు ఎన్ని రోజులని పిల్లలుగా ఉంటారు, ఏదో రోజు పెద్దగా అయిపోయారు మీరు ఆల్రెడీ, ఇంత నుంచి అంత అయ్యారు, అంత నుంచి అంత అవుతారు. వెళ్తూ ఏం లాభం? శరీరం పెరగడం, ఏజ్ పెరగడం ముఖ్యం కాదు, మన లోపల ధర్మం ఎంత పెరిగింది. మీరు గోల్ చేయొద్దు అనట్లే, మంచి గోల్ చేయండి, పద్ధతిగా గోల్ చేయండి, మీ వల్ల ఇంకోటికి ఇబ్బంది అవ్వకుండా గోల్ చేయండి. చిన్నపిల్లల ఏజ్ అలానే గోల చేయాలి, కానీ ఎక్కడ ఎంతవరకు వెళ్ళాలి, ఎక్కడ ఆగిపోవాలో తెలవాలి. సరే, అలా ఇంకో ఇంటికి వెళ్ళింది, వెళ్ళాక పెళ్ళయి ఇంకో ఇంటికి వెళ్ళింది, వెళ్ళిన కొన్ని రోజులకి బిడ్డ అంటాడు, 10 నెలలు మొయ్యాల. చూడండి, పుట్టినప్పటి నుంచి ఒక 12 years వరకే ఆమెకు ఫ్రీడమ్. 12 years తర్వాత by nature responsibilities, every month అదొక ఇష్యూ. మళ్ళీ అది అయ్యాక కొన్ని పెళ్ళి, ఇంకో ఇంటికి పోవాలి, అదొక ఇష్యూ. అంటే ఇంత పెరిగి పెరిగిన నాన్న అమ్మ చుట్టాలు ఫ్రెండ్స్ ఆ ఏరియా వదిలేసి ఇంకో చోటికి పోవాలి, అదొక ఇష్యూ. అంటే ఇవన్నీ అగెయిన్స్ట్ పోమని అనట్లే, అలానే పోవాలి, అదే పద్ధతి, అదే ధర్మం. లక్ష్మీదేవి ఇంటికి రావాలని అనుకుంటారు ఎవరైనా, లక్ష్మీదేవి ఇంటికి ఎవరు పోరు. లక్ష్మి మా ఇంటికి రా అంటారా, లక్ష్మి ఇంటికి వస్తా అంటారా? ఎవరైనా అంటారా అసలు అట్లా? మా ఇంటికి రా లక్ష్మీదేవి అంటారు. అది అక్కడ ఉద్దేశం. అంటే ఇంకో ఇల్లుని నిలబెట్టడం కోసం కోడలే లక్ష్మిగా వస్తుంది. అందుకనే బియ్యాన్ని ఎక్కడ అంటారు ఎవరైనా? మరి గడప దగ్గర బియ్యం పెట్టి తన్నిస్తున్నారే, తన్ను గట్టిగా తన్నమ్మా, బియ్యం అంతా చింది పడాలంటారు తెలుసా, ఇలా పడాలంటారు బియ్యం అంతా. ఎందుకు బియ్యం అనుకున్నది ఏందంటారా? ఈవిడ లక్ష్మి బియ్యం అంతా వెదజల్లిందంటే ఇంట్లో ఎప్పుడూ అన్నానికి కొదవ ఉండదు, ఏమీ ఉండదు. ఆవిడ అడుగు పెట్టడం పెట్టడం కుడికాలు పెట్టి వస్తుందంటే అప్పటి వరకు ఆ ఇంట్లో దరిద్రం ఉంది, ఈ దెబ్బతో పారిపోయింది దరిద్రం. ఈవిడ మంగళం తీసుకొచ్చింది. అందుకనే ఇంకో ఆచారం కూడా ఉంది, ఎప్పుడైనా అమ్మాయి ఇస్తే ఆ పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళు ఒక లక్ష్మీ రూపు చిన్నది బంగారం చేసి వీళ్ళకి ఇస్తారు. మీ ఇంటి లక్ష్మిని మా ఇంటికి వచ్చారు, మాకిచ్చి మీరు పడిపోవద్దండి అని ఒక లక్ష్మీ రూపుని వాళ్ళకి ఇస్తారు. మీ ఇంట్లో లక్ష్మి ఎప్పుడు ఉండాలని. అది కదా ఒకరికొకళ్ళు మంచి చేసుకోవడం. అంతేకాని మీ అంతా లక్ష్మి నాకు వచ్చేయాలి, మీరు అడక తినాలని అంటారు ఎవరన్నా? అలాంటి వాళ్ళు సంబంధాలు ఇచ్చుకుంటారు అసలు? ఆ చిన్నదానికి ఎందుకు ఆలోచిస్తారు? అంత పెళ్లి చేశారు పాపం, ఆడపెళ్లి వాళ్ళు గొప్పగా పెళ్లి చేశారు. వీళ్ళు అడుక్కునే వాళ్ళ ఉంటారు ఒక్కొక్కసారి మగ పెళ్లి వాళ్ళు ఏం చేస్తారు, అంత చిన్నది కూడా ఇవ్వడానికి ఆలోచిస్తారు. ఎందుకు ఆలోచిస్తారు అర్థం కాదు. ఎంత అవుతుంది మహా అంటే 50,000, 60,000, లక్ష, ఏదో చిన్న రూపు సెంటిమెంట్ కోసం ఇచ్చేస్తే పోలేదు. వాళ్ళు కూడా ఏమనుకుంటారు, అబ్బా మాకు ఎంత మంచి సంబంధం దొరికింది, మాకు పెళ్లి కొడుకు అలా ఉన్నారు, వాళ్ళ పిల్లలు తండ్రి తండ్రులు కూడా అలానే ఉన్నారు, ఎంత మంచి వాల్యూ ఇచ్చుకుంటే రేపు పొద్దున అన్నిటికీ ఒకళ్ళకొకళ్ళు ఉంటారు. అబ్బాయి నటించినా అమ్మాయి నటించినా ఒకళ్ళకొకళ్ళు రేపు పొద్దున కష్టాల్లో ఉండాలంటే ఇలానే బాండ్ ఫామ్ అవ్వాలి. అంతేగాని నా మాట నెగ్గాలి, నా మాట నెగ్గాలి, నా మాట నెగ్గాలంటే నువ్వు నెగ్గి నెగ్గి ఎదురు శ్మశానికే పోయేది ఎంత నెగ్గినా.
రోజు గెలుస్తూనే ఉన్నాడు అనుకోండి, రోజు భార్య మీద గెలుస్తున్నాడు, రోజు భర్తను సాధిస్తూనే ఉంది, రోజు సొసైటీని సాధిస్తున్నాడు, గెలిచి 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 ఆఖరికి చావు మీద గెలుస్తాడా? చావు మీద ఎవరు గెలవలేరు. ఎవరు గెలుస్తారు చావు మీద? చావు మీద ఎవరు గెలవగలరు? మృత్యువు మీద ఎవరు గెలవగలరు? దేవుణ్ణి పట్టుకున్నవాడు గెలవగలడు. ఎలా గెలవగలడు? చావే కదా, వస్తా తీసుకెళ్తా తీసుకెళ్ళి అంటాడు. మార్కండేయుడు ఏం చేశాడు? కొంచెం వెయిట్ చేయి, శివ పూజ చేస్తున్నాను, అయ్యాక పట్టుకుపో అన్నాడు. మనం అంటావా అమ్మో దాక్కుంటాం పోయి లోపల, యముడు కనబడితే ఎక్కడ పట్టుకెళ్తాడు అని. అది ఎలా వచ్చిందని ధైర్యం? ధర్మం వల్ల వచ్చింది. ధర్మం వల్ల మృత్యు అంటే మనకి భయం ఉండదు. అలా అమ్మాయి అక్కడికి వెళ్ళింది, అయ్యిందా? మళ్ళీ 10 నెలలు మొయ్యాల బిడ్డని. మోసి ఎవరికి ఇస్తుంది? ఏ ఇంటికి వెళ్ళిందో వాళ్ళ ఇంట్లో వారసుడిని ఇస్తుంది. అదో వెళ్ళొచ్చినాను కాదు, ఏ ఇంటికి వెళ్ళిందో ఆ ఇంట్లో ఒక వారసుడినో అమ్మాయినో ఇస్తుంది, ఆ వంశ అభివృద్ధి కోసం ఇస్తుంది. అక్కడయ్యాక రెస్పాన్సిబిలిటీస్, బిడ్డను చూసుకోవాలి, మొగుడు చూసుకోవాలి, ఇంతమంది ఇంట్లో పని, ఆ పని ఈ పని, ఇన్ని పనులు చేయాలి. అమ్మాయిలు భయపెట్టట్లే, పెళ్ళొద్దు బాబాయ్ అనొద్దు, అదే ధర్మం. మీరు చేసుకున్నా చేసుకోకపోతే ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి, దానికంటే చేసుకోవడమే బెటర్. అలా ఒక ఇంటికి వెళ్ళింది, అలా చేసింది, మొగుడు పెళ్ళ పిల్లలందరూ సాకడం అంతా అయ్యింది. ఆఖరికి రిటైర్మెంట్ వచ్చాక కూడా మొగుడు బ్రతుకుంటే వాడికి కూడా సేవ చేయాలి, మొగుడు అడ్డుపడ్డా కూడా సేవ చేయాలి. అర్థమైందా? ఎంత ఉంది పాపం. అందుకు కదా తల్లికి ప్రథమ స్థానం అన్నది. అందుకే తల్లి అంటే ప్రతి ఆడతల్లికి అనేది, అమ్మలు అని అనట్లే, ఆడపిల్ల ప్రతి ఒక్కరు అమ్మవారి రూపం అని అందుకే అన్నారు. అంత ఓపికతో ఉంటుంది. నిజంగా అదే లైఫ్ స్టైల్ మగవాడికి పెడితే 2 రోజులు చచ్చిపోతాడు ఉరేసుకొని, బ్రతకడు వాడు, వాడికి అంత సీన్ లేదు. కాకపోతే మగవాడిని ఎందుకు అలా డిజైన్ చేశారంటే వాడంతా బయట పనులు, ప్రాకృతికంగా గంభీరంగా ఆ హార్ష్నెస్ తట్టుకునేది మగవాడు, సాఫ్ట్నెస్ అంతా ఆడవాడు. అందుకే ఆడవాళ్ళని ఎప్పుడు చంద్రవంశంగా చెప్తారు, మగవాళ్ళని సూర్యవంశంగా చెప్తారు. చెప్పడం ఒకటి, రాముడు సూర్యవంశం, చంద్రుడు చంద్రవంశం, సీతమ్మ నెమ్మది, కృష్ణుడు మళ్ళీ చంద్రవంశం, అక్కడ మళ్ళీ ఆవిడ సూర్యవంశం.
రాముడు. కానీ కృష్ణుడు
అటు ఇటు అయింది. ఆయన ఇష్టం, ఆయన సృష్టించుకున్న వరల్డ్, ఆయన ఏ క్వాలిటీలోనే ఉండగలడు, ఏదన్నా ఉండగలడు, ఏమి లేకుండా కూడా ఉండగలడు. మనకు అది కాదు, మనకి ఇచ్చిన పద్ధతిలో మనం పోవాలి ధర్మంగా. అది ఆడవాళ్ళ గొప్పతనం. సరే, ఈ ఉంగరం వేలు ఎందుకు మరి ఇలా ఎందుకు పెట్టాలంటే ఇది హార్ట్కి వెళ్ళే నాడి, డైరెక్ట్ హార్ట్కి లింక్ అయి ఉంటుంది. అందుకనే ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ మనసు ఉంటుంది, అలానే జ్ఞాననేత్రం అంటారు. అర్థమైందా? ఇలా ప్రెస్ చేయంగానే అక్కడ ఉన్న చక్రం యాక్టివేట్ అవుతూ ఉంటుంది. రోజు బొట్టు పెట్టి ప్రెస్ చేస్తూ ఉంటే అది సీక్రెట్. హిందువులు ఇలా చేసి చేసి బాగా డెవలప్ అయ్యి మనల్ని రూల్ చేస్తారనే భయానికి వెస్ట్రన్ కల్చర్ వాళ్ళు ఈ నాన్సెన్స్ అంతా క్రియేట్ చేసి మనల్ని పడేస్తున్నారు.
నిజంగా ఒక సనాతన ధర్మానికి చెందిన హిందూని పడేయడం అసంభవం, అసలు కష్టం అసలు. ఎందుకంటే వాడు పొద్దున్న లేగానే యోగా చేస్తాడు, పొద్దున్న లేగానే యోగా చేస్తాడు, ఇలా ఆడవాళ్ళు గాజులు వేసుకుంటాడు, నాడులు ఎప్పుడు హెల్తీగా ఉంటారు, బొట్టు పెట్టుకుంటాడు, అక్కడ చక్రాన్ని ప్రెస్ చేస్తాడు, దానివల్ల మనసు ఎప్పుడు శుద్ధిగా పవర్ఫుల్గా ఉంటుంది. జై శ్రీరామ్. అర్థమైందా? ఈ నాడితో ప్రెస్ చేస్తాడు, వాడి హెల్త్ ఎప్పుడు బాగానే ఉంది. మనమంతా నాడులతో సంబంధం, పల్స్, నాడులు ఉన్నాయా? నాడులతో సంబంధం, అందుకు మనం ఎప్పుడు హెల్తీగా ఉన్నాం. అంతేగాని వాడెవడో బొట్టు పెట్టుకోలేదు నేను పెట్టుకోవాలంటే బుద్ధి లేదనాలి, అంటే వీడు ఆల్రెడీ గంగ కాస్త ముసి అయిపోయింది. అలా చేసుకోవద్దు, సరేనా? ఈ క్లాస్కి ఇంపార్టెన్స్ ఇచ్చి దీన్ని నేర్చుకోండి. దీనిలో పేరెంట్సే ముఖ్యమైన బాధ్యత. మా పిల్లల్ని ఖచ్చితంగా 6:30 to 7:30 క్లాస్లో పెట్టండి సార్. చదవంటే ఎక్కడో ఒక్కడి నుంచి వస్తుంది, స్కూల్ నుంచి వస్తుందో, ట్యూషన్, ఈ ట్యూషన్ కాకపోతే ఇంకో ట్యూషన్, ఎక్కడో ఒకటి వస్తుంది, ఏదో విధంగా నేర్చేస్తారు చదువు. కానీ ఇది చెప్పేవాడు లేదని అందుకే అంటున్నాను. గురువు గారు నవంబర్లో వెళ్ళినప్పుడు ఆయన ఇన్ని రోజులు లోపల చెప్పారు కదా, ఇక్కడి నుంచి బయటికి రండి అన్న, అందుకే రికార్డింగ్ బయటికి రండి అంటే ఈ విధంగా, అలానే బయట కూడా చాలా చోట్ల అవుతున్నాయి. అండ్ ఇంకోటి ముఖ్యమైనది ఇదే నేను బేస్ తీసుకొని చెప్తున్నాను, ఎవరిలో ఉన్న శ్లోకాలు చెప్పే టాలెంట్ ఉన్నా, పాటలు పాడే టాలెంట్ ఉన్నా, నాన్న దిక్కుమాల సినిమావి కావు, క్లాసికల్ డ్యాన్సులు కానీ క్లాసికల్ మ్యూజిక్ కానీ అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు కానీ, నేర్చుకుంటున్న వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే చెప్తే వాళ్ళని ఖచ్చితంగా మేము పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. పైకి తీసుకురావడం ప్రయత్నం అంటే మీకు ఒక గొప్ప పేరు సొసైటీలో, గొప్ప గొప్ప గురువుల దగ్గర పర్ఫామ్ చేసేది, అక్కడి నుంచి వాళ్ళ దగ్గర నుంచి మీకు ఎన్నో ఆప్షన్స్ ఓపెన్ అవ్వడం, మీకు సంపాదనకి అలానే మీకు టాలెంట్ బయటికి రావడానికి గొప్ప అవకాశం. అలాంటి వాళ్ళు ఎవరైనా పేరెంట్స్ ఇంట్రెస్ట్ ఉన్నా పిల్లలు ఇంట్రెస్ట్ ఉన్నా చెప్తే వాళ్ళు ఎక్కడెక్కడ అలాంటివి ఉన్నాయో చెప్తాము. కొన్ని చోట్ల ఫీజు కట్టుకొని నేర్చుకోవాల్సి ఉన్నాయి, కొన్ని చోట్ల ఫ్రీగా అవుతున్నాయి. ఎక్కడ వీలైతే అక్కడ చేయొచ్చు. ఇది కూడా ఒకటి మైండ్లో పెట్టుకోండి. మేమేదో గొప్ప చదువులు చదివేసి మమ్మల్ని ఉద్ధరించుకుంటున్నాం, లోకాన్ని ఉద్ధరిస్తున్నాం అనడం మూర్ఖత్వం. వాడికంత మూర్ఖత్వం ఇంకోడు ఉండడు, వాడంత మూర్ఖుడు ఇంకోడు ఉండడు. ఫోన్ ఉందా కింద? వాడంత మూర్ఖుడు ఇంకెవరు ఉండరు. ఎలాంటి వాడు మూర్ఖుడు? ఒక చదువు మాత్రమే చదివినాడు. సుందరకాండలో హనుమంతుల వారికి ఏం చెప్పారు? సీతమ్మని చూసిరా అన్నారు. హనుమంతుడు సీతను మాత్రమే చూసొచ్చాడా? మళ్ళాంటి వాడైతే అదే చేసేవాడు. ఆయన ఏం చేశాడు? సీతమ్మని చూశాడు, రావణాసురుడి లంకలో ఉన్న సెక్యూరిటీ వ్యవస్థ అంతా చూశాడు, మొత్తం తిరిగాడు. దానికోసం ఆయన కట్టేశారు, కట్టేసేటట్టు చేసుకున్నాడు. ఆయన ఎంత ఓర్చుకున్నాడు చూసారా? స్వామి కోసం, రాముల వారి కోసం నిజంగా ఎవడు చేయడాల. అందుకే కదా ఆయన గొప్ప భక్తుడు. రామభక్త హనుమాన్ అని ఆయనకొక్కడికే, రామభక్త అని ఇంకెవరికి పెట్టలేము. పెట్టినా కూడా అది రాముడికే ఆ అవమానమైనట్టుండి, లేదంటే తక్కువ అని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఓర్చుకునే విధానం అలా. సుందరకాండ ఒకరోజు చెప్పుకుందాం, అసలు మీ కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి హనుమంతుల వారు చేసిన ఆ గొప్ప సాక్రిఫైసెస్ గురువు కోసం. గురువు అంటే తన దేవుడు రాముల వారు. ఆయన అంత శక్తిమంతుడు. నిజంగా ఆ శక్తి మన దగ్గర ఉంటే అందరిని చంపేసి వచ్చేద్దాం చేసిన పనులకి. కానీ ఆ శక్తిని అంత ఓర్చుకొని లొంగిపోయి వాళ్ళు తాళ్లతో కడితే తాళ్లతో కట్టించుకొని ఆ రాక్షసులు చెప్పులతో కొట్టారు.
చీపుర్లతో కొట్టారు ఆయన, ఓర్చుకున్నాడు. ఎందుకు? తన ప్రభువు కోసం ఓర్చుకున్నాడు. మనం ఊరుకుంటాం? మనం తిడితేనే ఎగబడిపోతాం. నిజంగా అంత శక్తి ఇస్తే వాడిని అప్పుడు పిండి చేసి గ్రైండర్లో పడేస్తాం తీసుకుపోయి, అవునా కదా? ఆ శక్తిని ఓర్చుకున్నాడు చూసావా, ఓర్పుగా, ఆ సహనం చూడండి అది. అందుకు హనుమాన్ చాలీసా మొన్న మనం శనివారం రోజు అన్నిసార్లు చేసాం. అట్లీస్ట్ స్వామి నువ్వు అంత పెట్టుకున్నావు, మాకు 0.0001 మాకు ఇవ్వు స్వామి, అట్లీస్ట్ మా మనసు రాముల వారి వైపు తిరుగుతుందని. ఆయన భక్తిలో 0.0001 వచ్చినా చాలు, వాడు గొప్ప భక్తుడైపోతాడు. హనుమంతుల్లోని భక్తిలో కొంచెం ఇవ్వమని రిక్వెస్ట్ చేసుకున్నాం. హనుమాన్ చాలీసా మనం 11 సార్లు చేసి వచ్చాం ఆ రోజు. అదృష్టవంతుడి, మీరు రాలేదా? రావాల్సింది. కొన్ని సాటర్డే ఏంటంటే కొన్ని కొన్ని ప్రయారిటీస్ అవుతాయి. నిజంగా ఎంత వైబ్స్ ఉంటాయో, ఎంత పాజిటివ్. పిల్లలు అడుగుతుంటారు ఒక్కొక్కసారి, నేను డౌన్ అయిపోతున్న కొద్దీ వాళ్ళు ఏమంటారు, ఇది చేద్దాం అది చేద్దాం అంటారు. ఎంబడే ఉంది ఎనర్జీ క్రియేట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాం. అలా హనుమంతుల వారు దెబ్బలు తిని ఎందుకు తిన్నారు? రావణాసురుడు మా గురువు గారిని అంటే మా ప్రభువుని అటాక్ చేయాలంటే వీడు ఏ ధైర్యం చూసుకొని చేస్తున్నాడు అని మొత్తం లంక చూసుకున్నాడు. నార్త్ గేట్ ఎట్టుంది, సౌత్ గేట్ ఎట్టుంది, ఈస్ట్ గేట్ ఎట్టుంది, వెస్ట్ గేట్ ఎట్టుంది, ఎటువైపు నుంచి ఎవరు వస్తారు, వీళ్ళ సైన్యం ఏంటి, ఏనుగు బలం ఏంటి, గుర్రాల బలం ఏంటి, అసలు ఏం చూసుకొని రాముడు అంటే ఏం తెలియనోడు ఏం చూసుకొని ఇంత సీతమ్మని తెచ్చిపెట్టుకున్నాడు. భార్యను తెచ్చిపెట్టుకుంటూ ఊరుకుంటాడు ఎవడన్నా? చంపి పడేస్తాడు. అట్లాంటి వీడు ఇంకా బ్రతికి ఎలా ఉన్నాడు? రాముడి సీతను తెచ్చి వీడు ఇన్ని రోజులు ఎలా బ్రతుకున్నాడు, వీడు ఏం చూసుకొని వీడు ఇలా చేస్తున్నాడని చూడడానికి వచ్చాడు. చూసి అంత అయ్యాక, కార్యం అయ్యాక, అర్థమైందా? కార్యం అయ్యాక ఏం చేశాడు? ఆ తాళ్ళు మీకు తెలిసిందే, మీరేం చేస్తారో అదే చేశాడు. కిష్కింద చేశాడు మొత్తం. ఏం చేసి తగలెట్టాడు. తగలెట్టింది మీకు డౌట్ రావచ్చు, అదేంటి సార్ మీరు అప్పటి వరకు ఓర్చుకున్నాడు మరి ఎందుకు చేశాడంటే, రాముడి యొక్క అతి వీకెస్ట్ పర్సన్ ఆయన అలానే చెప్పుకున్నాడు. రాముడు తన రాజ్యంలో ఉన్న తన కింద ఉన్న అందరికంటే వీక్గా ఉన్న పర్సన్ని లంకకు పంపించాడు, అది నేనని చెప్పుకున్నాడు ఆయన. మనం చెప్తామా, మనం ఇంత చేయంగా నేను ఇంత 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 అని పెద్ద నేమ్ ప్లేట్లు వేసుకొని కట్అవుట్లు పెట్టుకొని అంత చేస్తాం మనం గోల.
అంటే మిగతా వాళ్ళకి
ఏం లేని డొల్లకి. ఆయన అంత వీరుడు, సూర్యుడు, గొప్ప గురువు, ఆయనకి రామభక్తుడు, రామశబ్దం లేని ఆయన ఉండడు. అలాంటి వీర హనుమాను ఏమన్నాడు? మా రాముల దగ్గర ఉన్న సైన్యం అందరిలో నేనే వీకెస్ట్ పర్సన్, అందుకే నన్ను పంపించారు, నేను వచ్చినా రాకపోయినా వాళ్ళకి పర్లేదు అన్నట్టుగా ఉంది. అంటే అర్థం ఏంటి?
అంటే వాళ్ళు
ఇప్పుడు డేంజర్ జోన్లో పంపించేటప్పుడు వీడు రాకపోయినా పర్లేదు అని పంపిస్తారా, కానీ వీడు చాలా ఇంపార్టెంట్ అని పంపిస్తారా? పంపించరు. అలా ఆయన చెప్పుకున్నాడు. కానీ రాముల వారి ఉద్దేశం ఏంటి అక్కడ? మన దగ్గర ఉన్న స్ట్రాంగెస్ట్ వాడు వెళ్తే కదా వాడికి భయం అని రాముల వారి ఉద్దేశం. చూసారు ఎలా ఉందో వర్షన్స్? హనుమంతుడు చెప్పుకున్న వర్షన్ ఇలా ఉంది, రాముల వారు పంపించిన వర్షన్ అలా ఉంది. కానీ మొత్తానికి రావణాసురుడు తెలిసింది. ఎప్పుడు తెలిసింది? ఆయన లంక అంతా తగలబెట్టాక అర్థమైంది. ఓరిని చూస్తేనేమో అసలు వీకెస్ట్ పర్సన్ ఉన్నాడు, వీకెస్ట్ ఇలా ఉన్నాడు అంటే స్ట్రాంగెస్ట్ వాడు ఎలా ఉన్నాడు? ఎస్టిమేషన్ వీకెస్ట్ ఇలా ఉంది.
నేను వీక్ వీక్ అని చెప్పుకున్నాడు. వీకెస్ట్ వచ్చి లంక మొత్తం నాశనం చేస్తే కొన్ని లక్షల కోట్ల వానరాలు వాటిలో ఈయనకంటే స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు ఉన్నారంట అనే భయం ఉందే, అది క్రియేట్ చేశాడు. ఆ భయానికే చచ్చిపోయాడు రావణాసురుడు ఫస్ట్. తర్వాత రావణయ్య బాణాలు వేసి కొట్టారు అంటారు, అంటే చెప్పడం అలా చెప్తారు. అందరికంటే డేంజరస్ ఎనిమి ఎవరు? భయమే. మీరు ఇంటికి వెళ్ళే దారిలో అమ్మో అన్నాను అనుకో, ఏమవుతుంది? వెళ్తారా? వెళ్తారా? అమ్మో అని వదిలేసా. మీ ఇంటికి వెళ్ళే దారిలో ఉందబ్బా అన్నాను అనుకో, వెళ్ళిపోతారు. మీ ఇంటికి వెళ్ళే దారిలో అమ్మో నేనైతే రాను అన్నాను అనుకో, వెళ్తారా? భయమే చంపేస్తుంది మనిషిని. అది ఒక కథ చెప్తారు, చీకట్లో తాడును చూసి పాము అనుకోవడం, రజసర్ప భ్రాంతి అంటారు. అర్థమైందా? తాడును చూసి పాము అనుకోవడం, లైట్ వేయగానే తాడైపోయింది, లైట్ బంద్ చేయగానే పాము అయింది. అంతే. అజ్ఞానం ఉంటే తాడు పాముగా కనబడ్డది, జ్ఞానం వచ్చాక పాము తాడయింది. ఇంతే కదా అనుకుంటారు. అలా అమ్మాయిల గురించి అది చెప్తున్నా. అది మన నాడులు, అది గొప్పతనం. మన ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. మనం ఇంత కష్టపడేది ఏంటంటే గురువుగారు అనుగ్రహించినందుకు కష్టపడి పిల్లల్ని దారిలో పెట్టడానికి కోసం ఎన్నో ఎగ్జాంపుల్స్ తీసి, నేను కూడా పొద్దున్న నమ్మరు 3 to 4 hours కూర్చుంటున్నా. ఇగో పెద్దవాళ్ళ పిల్లల కోసం డైరీ పెట్టుకున్నా. నా అదృష్టం అంటే టీటీడీ వాళ్ళది, అది కూడా వెంకటేశ్వర స్వామి దయ వల్ల డైరీ పెట్టుకొని రాస్తుంటే హాఫ్ డైరీ అయిపోయింది. మీకు చెప్పాల్సింది ఎంతో ఉంది, నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. మీరు కాదు, మీ వంక పెట్టుకొని నేను నేర్చుకుంటున్నా, నాకు కూడా అదృష్టం. అర్థమైందా? అందరు ఖచ్చితంగా బొట్టు పెట్టుకుంటారా? ఒకవేళ జాతక రీత్యా నల్లబొట్టు అంటే రెడ్ది పెట్టుకొని బ్లాక్ పెట్టుకోండి. డైరెక్ట్ బ్లాక్ పెట్టకూడదు, ఫస్ట్ రెడ్ మంగళం. అదే చెప్తున్నా, మగవాడు విభూతి పెట్టుకుంటే ఎంత మంగళమో ఆడవాళ్ళు కుంకుమ పెట్టుకుంటే అంత మంగళం. మీరు మంగళంగా ఉంటారా అమంగళంగా ఉంటారా? మీకేమనిపించాలా? నాకు కలిసి రావాలి, నన్ను చూసిన వాడు కూడా కలిసి రావాలనుకోవాలి. అంతేగాని ఎప్పుడైతే బొట్టు లేదో వేరే వాడికి మన మీద పనికిరాని ఫీలింగ్సో, లేదంటే మనకో అమ్మాయి మీద పనికిరాని ఫీలింగ్స్, ఆ అమ్మాయికి మన మీద పనికిరాని, ఇవన్నీ వచ్చి నాన్సెన్స్. కలిపురుషుడు అంటారు, వాడు ప్రవేశిస్తాడు. బొట్టు లేని వాళ్ళకి ఇక్కడి నుంచే ప్రవేశిస్తాడు. ఎందుకంటే ఇది మనసుకి ఎంట్రీ. మనసు ఇక్కడ ఉండదు, ఇది గుండెకాయ. మనసు ఎక్కడ ఉందంటే మనిషికి ఇక్కడ ఉంటుంది మనసు. రెండు, అందుకు దాన్ని కవర్ చేయండి రా బొట్టు పెట్టి అంటాడు. లేదంటే శని దూరుతాడు, లేదంటే ఈయన దూరుతాడు, కలిపురుషుడు దూరుతాడు. దూరితే ఏమవుతుంది? బ్రతకంతా కష్టాలే. అర్థమైందా? సో ధర్మం అంత గొప్పగా ఉంది. సైన్స్ అనేది పట్టుకొని ధర్మాన్ని వదిలేస్తున్నారు, తప్పు. ధర్మం పట్టుకోండి, ఆటోమేటిక్ సైన్స్ మీతోనే ఉంటుంది. ఇప్పుడు చెప్పుకోలే, గాజులు ఎందుకు నాడులు, ఇది ఎందుకంటే హార్ట్ హెల్తీగా ఉండడం కోసం. ఇంకా కూడా ఎన్నో ఉన్నాయి, మనం ఒకరోజు చెప్పుకుందాం తర్వాత సపరేట్ క్లాస్లో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.